నా పేరు దేవేందర్. నేను కిరుగుల్ గ్రామంలో చేపల చెరువు వేస్తున్నాం. మేము మేము కొరమేను చేపలు తెచ్చుకున్నాం. ఇవి కైకులూరికి నుంచి వచ్చినాయి కొన్ని కొన్ని ఈ విజయ్ అనేట అతను ఇక్కడనే హైదరాబాద్ దగ్గర ఉంటాడట, అతను పంపించిండు. అతను పంపించిన సీడు మంచిగా లేదు. అయితే కొన్ని చేపలు చనిపోయినాయి. అయితే మేము ప్రవీణ్ సారుకు కనెక్ట్ అయినాం. అయితే ప్రవీణ్ సార్ వచ్చిండు ఫస్ట్ సార్ చనిపోయినప్పుడు. అప్పుడు మాకు కొన్ని మందులు చెప్పిండు, అప్పుడు కంట్రోల్ అయింది. మళ్ళీ ఇప్పుడు కొన్ని చేపలు చనిపోవడం జరిగింది. మళ్ళా ప్రవీణ్ సార్కు మళ్ళా కాల్ చేసినాం, మళ్ళా వచ్చిండు ప్రవీణ్ సార్. మళ్ళీ వచ్చి మళ్ళీ మందులు చెప్పిండు. అయితే ఇప్పుడు కంట్రోల్లోనే ఉన్నాయి మయ్యి. అయితే మేము మూడు పాన్లలా కొరమేను చేపలు వేసినాం, ఇండ్లా అన్లా అన్లా. అయితే ఇండ్ల ఐదు వేలు, అందులో ఐదు వేలు, అందులో ఐదు వేలు వేసినాం. అయితే కొన్ని కొన్ని చేపలు చనిపోవడం జరిగింది. మళ్ళీ ఇగో ఇండ్ల తెల్ల చేపలు వేసినాం. రెండు పాన్లల్లో తెల్ల చేపలు, మూడు పాన్లల్లో కొరమే.